సైన్స్ అండ్ టెక్నాలజీ ఆధ్వర్యంలో Emerging Science, Technology and Innovation Conclave ESTIC 2025 3rd November నుంచి 5th November 2025 వరకు భారత్ మండపం, న్యూఢిల్లీలో ప్రతిష్టాత్మకంగా నిర్వహించబోతున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి ప్రధానమంత్రి మోడీ గారు హాజరు కాబోతున్నారు. ప్రపంచవ్యాప్తంగా నోబెల్ బహుమతి పొందిన ఎందరో ఈ యొక్క కార్యక్రమానికి రాబోతున్నారు. 75 ఎగ్జిబిషన్ స్టాల్స్ పెట్టబోతున్నారు. ఉమెన్ సైంటిస్టు, ఇన్నోవేటర్సు ఈ యొక్క కార్యక్రమానికి వస్తున్నారు. భారత ప్రభుత్వంలోని 13 మినిస్ట్రీస్ ఇందులో పాల్గొనబోతున్నాయి. లైక్ స్పేస్, అంతరిక్షం మంత్రిత్వ శాఖ, Information Technology and Atomic Energy, ఇలా ముఖ్య సైన్స్ రిలేటెడ్ మినిస్ట్రీస్ కూడా ఇందులో పాల్గొనబోతున్నాయి. గతంలో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ జరిగేది. ఇది ఇండిపెండెన్స్ ముందు నుంచి కూడా జరుగుతుంది. ప్రతి ప్రోగ్రాంకు ప్రధానమంత్రి గారు కూడా అటెండ్ అయ్యేవారు. ఈ 2020లో లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీలో జరిగింది 107th Indian Science Congress. అప్పుడు ప్రధానమంత్రి గారు ప్రత్యక్షంగా అటెండ్ అయ్యారు ఇన్ పర్సన్. తర్వాత 2 ఇయర్స్ పాండమిక్ వల్ల జరగలేదు. 2023లో నాగ్పూర్లో జరిగితే ప్రధానమంత్రి గారు విర్చువల్గా అటెండ్ అయ్యారు. 2024లో ఇండియన్ సైన్స్ కాంగ్రెస్ జరగలేదు. There was a difference between Department of Science and Technology and Indian Science Congress Association అని వార్తలు వచ్చాయి. ఇక తర్వాత నిర్వహించలేదు. ఇప్పుడు Department of Science and Technology నిర్వహిస్తున్న Emerging Science, Technology and Innovation Conclave ఏదైతే ఉందో, ఇది ఇండియన్ సైన్స్ కాంగ్రెస్కి రూపాంతరం చెంది ఈ విధంగా నిర్వహిస్తున్నారని తెలుస్తుంది. సో ఈ యొక్క Emerging Science, Technology, Innovation Conclave చాలా పెద్ద ఎత్తున సైంటిఫిక్ స్పిరిట్ని పెంపొందించడానికి, సైన్స్ రంగంలో భారతదేశం అభివృద్ధి చెందడానికి దోహదపడాలని ఆకాంక్షిస్తూ, జై భారత్.